హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఈ వీడియో మీకైతే చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇందులో నేను ఈరోజు చూపించబోయే స్టోన్స్ ఒక్కొక్కటి డైమండ్స్ లాగా మీకు అయితే కనిపిస్తాయి, ఖచ్చితంగా చెప్తున్నాను. ఎందుకంటే డైమండ్స్కి దగ్గరగా ఉన్న స్టోన్స్ ఈరోజు వీడియో మొత్తం ఉంటుందన్నమాట. ఎందుకంటే ఈ వీడియోలో నేను చూపించే ప్రతి స్టోను ఇప్పుడు మీరు ఫస్ట్ స్టార్టింగ్లో చూసారు కదా, అన్ని స్టోన్స్ తీసుకొచ్చి ఒకే చోట పెట్టాను. ఇవన్నీ నేను తీసుకొచ్చిన స్టోన్స్ అయితే కాదు. ఇవి ఎక్కడ నుండో నేను ఏరకొచ్చి ఒక చోట పెట్టిన స్టోన్స్ అయితే కాదు. ఇప్పుడు మీకు చూపిస్తున్న ప్రతి స్టోన్ కూడా ఒక ఏరియాలో పండే పంట పొలాల్లో దొరికిన స్టోన్స్ ఇవన్నమాట. ఇవన్నీ అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఎందుకంటే ఇవన్నీ ఒక పంట పొలాల్లో దొరికిన స్టోన్స్. చూడండి, నిజంగా స్టోన్స్ అయితే డైమండ్స్కి చాలా అంటే చాలా దగ్గరలో ఉన్నాయి. ఒక్కొక్క స్టోన్ చూస్తుంటే నిజంగా డైమండ్ ఏమో అన్న ఫీలింగ్ వచ్చేసిద్ది అనమాట ఆటోమేటిక్ రియల్గా చూస్తే. అట్లాంటి స్టోన్స్ మీకైతే చూపిస్తున్నాను చూడండి. ఆయన తీసుకొచ్చాడు ఒక పర్సన్, నాకు ఇది తీసుకొచ్చి ఇచ్చాడు అనమాట. బ్రదర్ మాకు ఇవి చేలో దొరికాయి ఇవి అని చెప్పి, ఇవేమన్నా డైమండ్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కొంచెం చూసి చెప్పమన్నాడు. నేను అయితే చూసి ఒకటే ఖచ్చితంగా చెప్పగలను ఫ్రెండ్స్, ఎందుకంటే ఇవి డైమండ్స్కి అయితే దగ్గరగా ఉన్నాయి. కానీ డైమండ్స్ అయితే కావు, గాజు ముక్క రాళ్ళు అంటారు కదా వాటిని. కొన్ని కొన్ని చూడండి, రియల్గా చెప్పాలంటే కొన్ని కొన్ని ముడి వజ్రాలు కూడా సేమ్ ఇంచుమించు మనకి ఇలాగే కనిపిస్తాయి. అది మనకి అర్థం కాదు, ఎందుకంటే ఆ స్టోన్ చూడడానికి పైన నార్మల్గా ఏంది ఇది ఏంది వైట్ రాయే కదా, వైట్ కలరే కదా అని చెప్పేసి అనుకుంటాం. కానీ లోపల చూడండి, లోపల కూడా ఖచ్చితంగా డైమండ్స్ ఉంటాయి. కొన్ని ముడి వజ్రాలు అంటే పైకి నార్మల్గా కనిపించిన స్టోన్ అయినా లోపల కూడా వజ్రాలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. అవి కూడా మనం చూసుకోవాలి. అట్లాంటి స్టోన్స్ కూడా ఈయన దగ్గర కొంచెం ఇదిగా కనబడుతున్నాయి. చూడండి ఎట్లా ఉంది స్టోను, చూడడానికి నార్మల్గా కనబడుతుంది, కొంచెం దగ్గరగా చూస్తే కనుక డైమండ్స్కి కొంచెం దగ్గరగా ఉన్నట్టుగా ఉంది స్టోను. కానీ ఇవన్నీ వచ్చేసి మేబీ క్రిస్టల్సే అని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవన్నీ గాజు ముక్కరాళ్ళు అంటారు కదా, అట్లాంటి స్టోన్స్. వీటి హార్డ్నెస్ కూడా కొంచెం మేబీ నాకు తెలిసినంతవరకు అయితే 7, 8 ఆ మధ్యలో దాకా అయితే వస్తుందని అనుకుంటున్నాను. చూడండి, సూది ముక్కరాళ్ళు కూడా తీసుకొచ్చాడు ఇతను. అయితే చూసి చెప్పమన్నాడు కాబట్టి నేనైతే చూసి దాన్ని బట్టి చెప్పే విషయం ఏంటంటే, ఇవి నార్మల్ స్టోన్స్గా అంటే క్రిస్టల్స్ బాగున్నాయి. క్రిస్టల్స్ చూడటానికి ఎట్లా ఉన్నాయంటే డైమండ్స్కి దగ్గరగా ఉన్నాయి. వీటి హార్డ్నెస్ కూడా 8, 7, 8 ఎక్కువ అనుకుంటున్నాను, అంత మించి రావు. ఎందుకంటే ఒక్కొక్క చోట వీటిల్లో కూడా పగుళ్ళు ఉన్నాయి. ఆ పగుళ్ళు వల్ల కూడా ఒక్కోసారి మెరుపు అనేది కనిపిస్తుంది. అంత మాత్రం మనం మెరుపు కనిపిస్తుంది కానీ డైమండ్స్ అయితే అనుకోవద్దు. చూడండి ఈ స్టోన్ అయితే ఎలా ఉందో. నిజంగా కొంతమంది తెలియని వాళ్ళు అయితే ఇది డైమండ్ అనుకుంటారు, ఎందుకంటే అంత చూడడానికి అంత అందంగా నీట్గా కనిపిస్తుంది స్టోను.
కానీ ఇవన్నీ క్రిస్టల్సే. ఒక పండే పంట పొలాలు ఇన్ని క్రిస్టల్స్ ఒకే ఏరియాలో దొరుకుతున్నాయంటే నాకు ఆశ్చర్యం అనిపించింది. ఆ ఏరియా పేరు అతను చెప్పమని చెప్పేసి అడిగాను. నేనైతే చెప్పను బ్రదర్, ఎందుకంటే నాకు మళ్ళీ ప్రాబ్లం అవుతుంది, మీరు వచ్చేసి హంటింగ్ చేస్తుంటే పలానా వాళ్ళు వచ్చి ఇక్కడ చేస్తున్నారని అంటాడని చెప్పేసి ఆయన అయితే ఏరియా చెప్పడం లేదు. కానీ వినుకొండ సైడ్ మాత్రం అని చెప్పేసి ఒక మాట అయితే ఫైనల్గా చెప్పాడు ఫ్రెండ్. వినుకొండ సైడ్ పొలాల్లో దొరుకుతున్నాయి ఫ్రెండ్ అని చెప్పేసి ఒక మాట అయితే చెప్పాడు. ఏ ఊరు అనేది కూడా మెన్షన్ చెప్పట్లేదు అతను. ఎందుకంటే మనం వెళ్ళి అక్కడ హంటింగ్ చేయడం మొదలు పెడితే వాళ్ళు రైతులు అనేది అతని మీద గొడవ వేసుకుంటారేమో అని భయపడుతున్నాడు. కానీ నేనైతే ఒకటే మాట చెప్తున్నాను, వినుకొండ సైడ్ ఉన్న రైతులు కూడా మీరు మీ పొలాల్లో ఒకవేళ ఇట్లాంటి స్టోన్స్ కనుక దొరికితే ఖచ్చితంగా మీరు చూసుకోండి మీ పొలాల్లో, ఎందుకంటే ఇట్లాంటి స్టోన్స్లో కూడా డైమండ్స్ దొరికే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే స్టోన్స్ అయితే చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి అన్నమాట. నిజంగా చెప్పాలంటే డైమండ్స్కి దగ్గరగానే ఉన్నాయి. హార్డ్నెస్ వస్తే ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక్క చోట ఇన్ని క్రిస్టల్స్ దొరికినాయి అంటే ఖచ్చితంగా ఒక డైమండ్ అన్నా దొరకపోతుంది అంటావారా? చూడాలి. ఖచ్చితంగా ఆయన అయితే చెప్పిన మాట ప్రకారం అయితే మనకి దొరకపోయినా కనీసం అతనికన్నా దొరికితే అతను హ్యాపీగా ఉంటే చాలు. సో చూడండి ఎంత మంచి స్టోన్స్ అయితే తీసుకొచ్చి ఇచ్చాడు మనకి. చూడండి, మీరు వీడియో చేసుకుని బ్రదర్ ఇవి ఏమైతాయి అని చెప్పేసి ఒక మాట అడిగాను, నేను వీడియో చేసుకుంటా అని చెప్పేసి చేసుకోమన్నాడు. నిజంగా అయితే ఇవి క్రిస్టల్సే కానీ డైమండ్స్కి దగ్గర ఉన్నాయి. ఇక్కడ హంటింగ్ చేస్తే ఖచ్చితంగా డైమండ్స్ దొరికే అయితే అవకాశాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అదనమాట విషయం. త్వరలోనే అతని దగ్గర తెలుసుకుందాం, అడ్రస్ తెలుసుకుని పలానా చోట అని చెప్పేసి అంటే మీకు లైవ్లో అయితే నేను వీడియో చేయడానికి ట్రై చేస్తాను. కానీ అంతకంటే ముందు మీరు నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను కష్టపడి వీడియోస్ చేస్తున్నాను, మీరు సపోర్ట్ చేయట్లేదు. మీరు సపోర్ట్ చేయడం అంటే కొంచెం రీచ్ అయ్యి అతను తీసుకొచ్చి మన దగ్గర ఈ స్టోన్స్ చూపించాడు. మీరు కొంచెం సపోర్ట్ చేస్తే పలానా ప్లేసులు పలానా ఉన్నాయని చూపించడానికి కూడా నేను ట్రై చేస్తాను అనమాట. లైక్ చేసి మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే బెటర్ దన్ వీడియోస్, బెటర్ దన్గా అంటే మంచి మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను అనమాట. మీకైతే పలానా ప్లేస్లో పలానా స్టోన్స్ దొరుకుతున్నాయని, ఎందుకంటే మీకన్నా అదృష్టం ఉండొచ్చేమో, ట్రై చేయొచ్చు కదా. సో దానికోసమనే నేను వీడియోస్ చేసి పలానా చోట పలానా స్టోన్స్ ఉన్నాయని మాత్రమే చెప్తాను ఫ్రెండ్స్. అది కూడా గుర్తుపెట్టుకోండి. పలానా చోట డైమండ్స్ ఉన్నాయని అయితే నేనైతే డైరెక్ట్గా చెప్పలేను, ఎందుకంటే పలానా చోట ఏం దొరుకుతున్నాయి మాత్రమే నా వీడియోస్ ఉంటాయి. మీరు అది అర్థం చేసుకుని దాన్ని బట్టి హంటింగ్ చేసుకోవచ్చు. So thank you all my friends, thank you.